నా పేరు నల్లపల్లి విజయభాస్కర్. నేను మాయదార్లపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో, మాయదార్లపల్లి పాఠశాలలో మాక్ పోలింగ్, అసెంబ్లీ పోలింగ్ ఎలా జరుగుతుందని చెప్పి, అంటే ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలని చెప్పి మా విద్యార్థులకి ఒక అవగాహన కార్యక్రమంలో మాక్ అసెంబ్లీ పోలింగ్ అనేది ఏర్పాటు చేశాము. చాలా మంది విద్యార్థులు ఆ ఓటు హక్కు 18 సంవత్సరాల తర్వాత వస్తున్న విషయాన్ని చాలా మంది విద్యార్థులకు తెలియదు. అదేవిధంగా ఈరోజు నూతనంగా చాలా మంది ఎంతో ఉత్సాహంగా విద్యార్థులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా చాలా పాఠశాలలో కూడా విద్యార్థులకు ఓటు హక్కు అనేది ఎలా వినియోగించుకోవాలి, ఎటువంటి వారికి ఓటు వేయాలి, నవ సమాజం ఏ రకంగా రూపొందించుకోవాలి అనేది అవగాహన తెలిస్తే చాలా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.
నా పేరు బి అరవింద్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా ఊరు మాయదార్లపల్లి. మా ఊర్లో ఎలక్షన్ ఎలా జరగాలని మా సార్ వాళ్ళు మాకు అంతా నేర్పిస్తున్నారు. మా పోలింగ్ అనే ఓటు హక్కు మాకు 18 ఏళ్ళ తర్వాతే వస్తుందని మా సార్ వాళ్ళు చెప్పారు. మా టీచర్స్ అందరూ మాకు ఓటు ఎలా వెయ్యాలని మాకు అంత నీట్గా నేర్పించారు. ఇది చాలా బాగుంది.
నా పేరు ఇందు. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీ స్కూల్ మాయదార్లపల్లిలో చదువుతున్నాను. ఈరోజు మాకు అసెంబ్లీ ఎలా జరుగుతుందో మా సారు వాళ్ళు, టీచర్ వాళ్ళు అందరూ బాగా చెప్పారు. 18 ఏళ్ళ వయసు దాటిన తర్వాత ఎలా వేస్తారో అలా మాకు ఈరోజు అనిపించింది. చాలా అద్భుతంగా.
తీసుకొని కష్టం మనకే. Very good. ఇంకా పేరు సంతకం పెట్టండి. ఇంకా పిఓ సంతకం పెట్టాడా? పిఓ ఏపీఓ ఇద్దరు సంతకం పెట్టండి. ఇద్దరు ఏజెంట్ పెట్టండి. ఏపీఓ ఏపీఓ ఏజెంట్ యశ్వంత్ ఆడ ఈరోజు పెట్టండి. మధ్యలో అది గ్యాప్ ఉంది, బొక్క పడిపోతుంది. సైడ్ మీద పెట్టండి.
ఏది? ఇలా ఓటు.
నా పేరు సిద్ధార్థ. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీఎస్ మైదార్లపల్లి. ఎలక్షన్ మా పాఠశాలలో ఎలక్షన్ హక్కులు, ఓటు హక్కులు జరిగాయి. నాకు ఓటు వేయడం అర్థమయ్యింది.
నా పేరు బి వర్షిణి. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీఎస్ మాయదార్లపల్లి. నా పేరు బి వర్షిణి. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీఎస్ మాయదార్లపల్లి. ఈరోజు మా పాఠశాలలో మాక్ అసెంబ్లీ పోలింగ్ బాగా జరిగింది. నేను ఏపీఓ పని చేశాను. ఓటు ఎలా వేయాలో నాకు బాగా అర్థమైంది.
నా పేరు తనుష. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఎంపీపీ స్కూల్ మాయదార్లపల్లి. ఈరోజు మా స్కూల్లో మాక్ అసెంబ్లీ పోలింగ్ జరిగింది. నేను ఈ పోలింగ్లో ఓపీఓగా పనిచేశాను. ఈ అనుభవం నాకు చాలా నచ్చింది. నాకు ఓటు ఎలా వేయాలో చాలా బాగా అర్థమయ్యింది. నా పేరు బిస్వాతి. ఎంపీపీ స్కూల్ మాయదార్లపల్లిలో చదువుతున్నాను. ఈరోజు మాక్ అసెంబ్లీ పోలింగ్ మా స్కూల్లో జరిగింది. ఈరోజు పోలింగ్లో నేను ఓపీఓగా పనిచేశాను. ఓటు ఎలా వేస్తారో నాకు చక్కగా అర్థమైంది.
అట్లే ముందరకు పో. నువ్వు అట్లే ముందరికి వెళ్ళిపోలా, సార్ వస్తాడు నీతో. అట్లా అది కూడా పోయేది, ఆ పాప అటు పోయేది కూడా.
అట్లా
ఈ పక్క పో.
సీరియల్ నంబర్ 73 ఇల్లు.
73 చేసుకో. ఇక్కడ కాలం ఇలా రౌండ్ చేసుకో.
నువ్వు పక్కకు పాప అట్లే సైడ్.
అట్లా చేసుకో. అట్లా. ఎడం చేతికి వేయాల్సింది. ఎడం చేతి పెట్టు. తీసి ఎడం చేతి పెట్టు. ఎడం చేతి. సరే, ఓకే. సార్ దిక్కు చూడు, సార్ దిక్కు చూడి.
ఇందు స్లిప్ ఇచ్చేమా.
అట్లా ఓకే. చూడు, అట్లా చూడు. ఇక్కడ
అది.
అంతే.
మీరు ఓకే అని చెప్పాలి వాళ్ళకి.
ముందు వాళ్ళు ఎట్లా చేస్తే అది చూసుకుంటా ఉన్నాను.
స్టార్టింగ్ దాని. ఒకరు వచ్చిన తర్వాత ఒకరు పంపించు లోపలికి. ఒకరు బయట.
వేసుకో.
వాళ్ళు విన్గా పంపించరా, వాళ్ళ ఇంట్లో పోతుంది. పంపించు.
సరే పో.
ఓ రెడీ.
పో,
ఈకి పో.
సరే.
ఈకి.
దాన్ని
ఈకి పోయి.
పో. మెల్లిపో మెల్లిపో.
సీరియల్ నంబర్ 3 వరుణ్ తేజ్.
మనిషిని చూడాలా, ఆడే కాదని. ఓకే ఓకే కాదు, మనిషిని చూడాలా, మనోడా వేరే అని.
ఆడ నిలబడు, నువ్వు కూడా నిలబడు, చూపి.
అక్కడికి ఎక్కువ మర్చిపో, దాన్ని అట్లా మర్చిపో. ఏయ్, దాన్ని లోపలికి లోపలికి పో, లోపలికి పో.
బయట పోయి చెప్పకూడదు.
తేడా వేసుకో. ఇప్పుడు ఇంకే నాలుగు పేర్లు ఉన్నాయి చూడు. ఆడే మర్చిపోవాలి బయట.
మర్చిపోయిందా? పంపి, ముగ్గురు పంపి.
బయటకు వచ్చేంతవరకు ఇవ్వద్దు.
ముగ్గురు.
వాళ్ళు బయటకు వచ్చేంత వరకు స్వాతి, వాళ్ళు బయటకు వచ్చేంత వరకు ఇవ్వద్దు.
త్రీ మెంబర్స్ ఓన్లీ.
అట్లా మర్చిపోండి, మర్చిపో.
ఇక్కడ రా, ఇక్కడ రా. అట్లా పోవాలా,
అదే తీసేది.
మాట రావా నీకు?
సీరియల్ నంబర్ 13 ప్రీతి.
అదే
అక్కడికి వెళ్ళని చెప్పండి.
వేసుకో, వేసుకో.
పో అంటే ఎక్కడ పోతారు వాళ్ళు బయటికి?
సీరియల్ నంబర్ 49 దీప్తి.
మర్చిపో, మర్చిపో, మర్చిపో. ఇట్లా మర్చమ్మా, నిలువుగా మర్చమ్మా. అది అదే ఆ పేరు చదువుకోండి. అదే ఎవరు వేసేవాళ్ళు ఎవరికి వేయాలో వాడు చూసుకుని గుర్తు గుడ్డుగా వేస్తారు దాన్ని.
సీరియల్ నంబర్ 18 జాను.
బొమ్మ చూడండి, మీకు ఎవరు ఇష్టమో వాళ్ళకి వేయాలా.
ఏ
అయిపోయింది.
పేరు చదువుకోండి, పేరు చదువుకొని మీకు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చేసుకోండి.